హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఎకరం 20 గుంటలు అగ్రికల్చర్ ల్యాండ్ అమ్మకానికి ఉంది. చూడండి, బీటీ రోడ్ ఆనుకొని ఉంది. ఇటు చూస్తే మనకు పత్తి చేను అద్దు. ఇక్కడ మన బైక్ ఉంది కదా, ఆ బైక్ దగ్గర నుంచి ఆ పోల్ ఉంది కదా, ఆ పోల్ దగ్గర నుంచి రోడ్ ఫేసింగ్ మనకు 150 నుంచి 200 ఫీట్లు వస్తుంది. రెడ్ సాయిల్ భూమి ఇది. ఓ విలేజ్ చూడండి, విలేజ్ కూడా దగ్గరలోనే ఉంది. 1 ఎకరం 20 గుంటలు ఇది.
చిన్న బోర్ ఉంటుంది స్వామి. రైస్ మిల్ ప్రపోజల్ కోసం చేసింది.
ఇందులో ఇంతకుముందు రైస్ మిల్లు కడతామని అనుకున్నారండి. అయితే ఈడ ఆల్రెడీ బేస్మెంట్ కూడా కట్టారు. కాకపోతే వాళ్ళకు కొద్దిగా బడ్జెట్ లేక కట్టలేకపోయిర్రట. చూడండి, ఈ పత్తి చేను అద్దు వెనకాల చెట్లు ఉంది కదా సార్, ఆ చెట్ల దగ్గర నుంచి ఇందులో ఒక బోర్ కూడా ఉంది, వాటర్ కూడా ఉంది. చూడండి, ఆ తాడి చెట్టు దగ్గర నుంచి అంతా రోడ్ ఫేసింగ్ అది, బీటీ రోడ్ ఫేసింగ్ అది, ఆ పోల్ వరకు. ఇందులో ఒక హౌస్ కూడా కట్టారు వాళ్ళు వెనకాల చెట్ల వరకు. ఇగో బేస్మెంట్ కూడా కట్టారు చూడండి. 1 ఎకరం 20 గుంటలండి ఇది. బీటీ రోడ్కే ఉంది. మనకు రేటు కూడా తక్కువలో వస్తుందండి. ఇది చూడండి, ఇట్లా కట్టారు వాళ్ళు. అక్కడ బోర్ ఉందండి. స్క్వేర్ బిట్ ఉంది. మనకు పాలకుర్తి హైవే నుంచి జస్ట్ ఒక 4-5 కిలోమీటర్ లోపలికి రావాలి. జనగాం డిస్టిక్ అయితే మనకు 17-18 కిలోమీటర్ వస్తుంది. 20 వేసుకోండి, 20 కిలోమీటర్ అయితే వస్తుందండి. ఎకరం 20 గుంటలు, డాంబర్ రోడ్ బిట్టు.